తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వర్కల్ హెడ్ క్వార్టర్స్లో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సందీప్ రెడ్డి చేతుల మీదుగా జాతీయ జెండాను ఎగురవేసి హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మోహన్, మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు Rajasekhar Reddy, M P T C Praveen Goud, village party అధ్యక్షులు బాల్ రెడ్డి, మాజీ సర్పంచ్ నారాయణ, నర్సారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, జగన్, రామచంద్రం, నరసింహులు, ఎల్లయ్య, బన్నీ, నితిన్ రెడ్డి, అశోక్, గణేష్ చారి, నాగరాజ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
వెనక తిరగరు ముంగడి కాడకపోతే ఏ ఫోటో దిగుతారు? వెనక లేవారు, వెనక లేవారు స్వామి.
అందుకే ముంగట
గట్లా వెడల్పు రావాలి గట్లా.
కొత్త విలేకరు ముఖం ఓకే. చైర్మన్ అవుతున్నావు కదా.
రైట్ రైట్
ఇంకా జరగమంటావా?
ఈ ఈ టైప్ ఈ టైప్ అందరూ
ఇంకా జరుగు. ఇంకా.
జై కాంగ్రెస్. తెలంగాణ ఆ, సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చి నేటికి పది సంవత్సరాలు కంప్లీట్ అయ్యి పదకొండవ సంవత్సరం అడుగు పెడుతుంది. వాస్తవానికి అసలైన తెలంగాణ వచ్చింది ఇప్పటి నుంచే. ఇన్ని రోజులు దేశద్రోహులు, దొంగలు తెలంగాణను పాలించి ఖరాబ్ చేసిర్రు. ఎన్నో ఎంతోమంది విద్యార్థుల బలిదానాలు, ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి తెలంగాణ తెచ్చుకుంటే పదేళ్లలో మనకు చేసింది ఏం లేదు. ఇప్పటి నుంచి అసలైన తెలంగాణ వచ్చింది. ఇప్పటి నుంచి తెలంగాణ అభివృద్ధి అంటే ఏందో రేవంత్ రెడ్డి గారి చూపిస్తారని సభాముఖంగా తెలియజేస్తాను. జై కాంగ్రెస్.